పునర్ ఐకానిక్ టవర్ల టెండర్లకు కసరత్తు, వచ్చే వారం పిలవనున్న crda, ఉక్కు పరిశ్రమలను పరిశీలించిన amaravathi పునర్నిర్మాణ పనులకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలో శ్రీకారం చుట్టబోతోంది. ఇంకా మిగిలి ఉన్న ముఖ్యమైన పనులకు టెండర్లు పిలిచే పనిలో crda అధికారులు నిమగ్నమయ్యారు. amaravathi ప్రభుత్వ సముదాయంలో కీలకమైన ఐకానిక్ టవర్లకు వచ్చేవారం టెండర్లు పిలిచేందుకు కసరత్తు చేస్తున్నారు. ఐదు టవర్ల నిర్మాణానికి ప్రస్తుత ధరల మేరకు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల వ్యయానికి ప్రభుత్వం పాలనాపరంగా ఆమోదించింది. గతంలోలాగే ఈసారి కూడా మూడు ప్యాకేజీలుగా టెండర్లు పిలవనున్నారు. J D tower basement, ground floor కాకుండా నలభై ఏడు అంతస్తులు కాగా మిగిలిన నాలుగు హెచ్ఓడి టవర్లు ముప్పై తొమ్మిది అంతస్తులుగా డిజైన్ చేశారు. డయాగ్రిడ్ విధానంలో రూపొందించిన డిజైన్ల ప్రకారం ఈ టవర్ల నిర్మాణానికి అరవై వేల టన్నుల స్టీల్ అవసరమవుతుంది. crda అధికారులు ఇప్పటికే రాయగడ ఉక్కు పరిశ్రమతో పాటు బళ్ళారిలోని జిందాల్ కర్మాగారం, తిరుచిరాపల్లిలోని ఎవర్సెండై కంపెనీ వర్క్షాపులను పరిశీలించారు. రాయగడలో ఉక్కుకుని బళ్ళారి, తిరుచిరాపల్లిలో ఫ్యాబ్రికేట్ చేయనున్నారు. త్వరలోనే మద్రాస్ ఐఐటి నిపుణులు వచ్చి పునాదుల పటిష్టతను పరిశీలించనున్నారు. రోడ్ల అనుసంధానానికి డిపిఆర్, రాజధానిలో సువిశాలమైన రహదారులు నిర్మించి వాటిని చెన్నై కోల్కతా హైవేతో పాటు ఇన్నర్ రింగ్ రోడ్డుకు అనుసంధానించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వద్ద ఆగిన సీడ్ యాక్సెస్ రోడ్డు ఈ త్రీ నిర్మాణాన్ని తిరిగి ప్రారంభించనున్నారు. దీనిని మణిపాల్ ఆసుపత్రి వద్ద ప్రధాన రోడ్డుకు కలుపుతారు. దీనికి సమాంతరంగా మరో నాలుగు రోడ్లు వేయనున్నారు. కరకట్ట రోడ్డు ప్రకాశం బ్యారేజీ వద్ద ముగుస్తుంది. ఈ ఐదు, ఈ పదకొండు, ఈ పదమూడు, ఈ పదిహేను రోడ్లను విస్తరించి చెన్నై కోల్కతా హైవేకు అనుసంధానం చేయనున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డుకు రాజధానిలోని అన్ని ప్రధాన రోడ్లను అనుసంధానించేలా డిపిఆర్ రూపొందిస్తున్నారు. పని ప్రదేశాల్లో క్యాంపుల ఏర్పాటు ఇప్పటికే ఖరారైన టెండర్లకు ఇటీవల జరిగిన crda సమావేశంలో ఆమోదముద్ర పడింది. త్వరలో ఆ గుత్తేదారు సంస్థలతో crda, ఏడీసీఎల్ ఒప్పందాలు చేసుకోనున్నాయి. ఆయా కాంట్రాక్టు సంస్థలు పని ప్రదేశాల్లో కూలీల బస, సామగ్రి నిల్వ కోసం శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాయి. షెడ్ల నిర్మాణం, విద్యుత్ కనెక్షన్లు, ఇసుక కోసం గనుల శాఖ నుంచి అనుమతులు పొందడం, మెటీరియల్ డంప్ చేసుకోవడంపై దృష్టి సారించాయి. కూలీలు, వృత్తి నిపుణులను ఇతర రాష్ట్రాల నుంచి రప్పించేందుకు గుత్తేదారులు ప్రయత్నిస్తున్నారు. ప్రతి శిబిరానికి కనీసం రెండు వేల మంది కూలీలు, నిపుణులు అవసరమని అంచనా. పనుల ప్రారంభ సమయానికి అంతా సిద్ధం చేసుకునేలా అడుగులు వేస్తున్నారు.